Hello everyone, welcome back to my channel. ఈ వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ముందు వీడియోలో చెప్తున్నట్లు సిరీస్ త్రీకి కంటిన్యూషన్గా ఈ సిరీస్ ఫోర్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే లింక్ ఇచ్చేస్తున్నాను, వెళ్ళి సిరీస్ త్రీని చూసేయండి.
కింద.
అసలుకి చాముండిరాయ అన్ని ద్రవ్యాలతో అభిషేకం చేసిన పాదాలకు కూడా ఎందుకు చేరలేదంటారు? ఆయనకు కూడా ఏం చేయాలో పాలుపోలేదట. చివరికి ఒక అజ్జి అంటే ముసలవ్వ కొబ్బరికాయలో కొన్ని పాలు తీసుకొని వచ్చిందట. తనకు అభిషేకానికి అనుమతి ఇవ్వమని కోరిందట. ఆ రాజుగారి భటులు ముందు అంగీకరించకపోయినా చాముండిరాయ ఆజ్ఞతో అనుమతించారట. అవ్వ ఆ చిన్న కొబ్బరి చిప్పలోనే పాలను బాహుబలి మస్తకంపై పోయగా ఆ కొద్ది పాలే ఆశ్చర్యంగా బాహుబలి శిరస్సు నుండి పాదాలకు చేరి మొత్తం తడిపేశాయట. అంతటితో ఆగకుండా ఆ విగ్రహం నుండి పాలు కొండ కిందికి దారపాతగా ప్రవహించాయట.